వాళ్ళు మీరు వాళ్ళ తండ్రులను కూడా అడగచ్చు. వాళ్ళకు మీకు తెలిసినామా నీ కొడుకు తాగుతాడని? మీ ఆయన తెలిసినా? చెప్పినావా నువ్వు? మా తాగొద్దని చెప్పినావా లేదా? తాగొద్దని చెప్పినావా లేదా? మరి ఏం చేస్తాడు? తాగడు, మార్చాలా? నేనా నేనా తెలుసు కదా నీకు తాగుతాడని, చెప్పినావా లేదా? ఆయన మీ కొడుకమ్మా, మరి నీకు తెలిసినా తాగుతాడా లేదా అని తెలుసునా?
తాగి అలవాటు ఉంది కదా గతంలో.
నీకు కూడా తెలియదు కాబట్టి తాగుతాడని నిఘా పెట్టాలా, ఏదైనా ఉంటే మాకు చెప్పాలా.
ఆ రోజు తెలిసిందా? పోనీ మేము చెప్పిన తర్వాత తెలిసిందా?
మారినాడా? మారినాడా? సంతోషం.
మాట్లాడమ్మా నువ్వు. ఎట్లా మాట్లాడమ్మా?
సార్ వాళ్ళు చెప్పిన దానివల్ల మారిపోయినాడు.
ఏం చెప్పినారు సార్ వాళ్ళు?
సిఐ సిఐ సార్ ఇట్లా పోతే ఇట్లా ముందుకు ఇబ్బంది ఉంటుంది, ఇది కథ, మీకు లైఫ్ భవిష్యత్తు నాశనం అయిపోతుంది, ఇట్లా మారితే ఇట్లా మీ భవిష్యత్తు ఎక్కడో ఉంటుందని చెప్పడంతో సార్ వల్ల మేము.
మొత్తానికి మానేస్తావు నువ్వు?
అవును సార్, ఇప్పుడు మే మేలో సార్ మేము లేదు సార్.
ఎన్ని రోజుల నుంచి మానేస్తావు? ఇంకేం మొదలు నీకు నీకు ఇంతకుముందు స్నేహితులు ఉంటారు కదా గంజాయి తాగేవాళ్ళు, వాళ్ళు ఏమన్నా మళ్ళీ నేను అట్లా ట్రాప్ చేస్తే?
నేను వెళ్ళలే సార్, నేను వెళ్ళాను సార్ ఇప్పుడు ఎక్కడికి.
మా.
ఇద్దరు తల్లిదండ్రులు, పిల్లోడు తల్లిదండ్రులు అంటున్నారు. నువ్వు ఎస్ అంటే ఫోటో తీసుకునేది అయిపోతే.
సరే సరే సార్, ఉండండి సార్.
ఇటులో నువ్వు రాలప్పా.
సార్, ఇది వేసుకోండి సార్.
సత్యసాయి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, కదిరి టౌన్ సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు, ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు కొంతమంది వ్యక్తులు మన టెంపుల్ దగ్గర ఉండే ఏటిగడ్డ వీధిలో గంజాయి అమ్ముతున్నారని రాబడిన సమాచారం మేరకు అక్కడ పోయి రైడ్ చేయగా మొత్తం నలుగురు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. వారు బుక్క ఆంజనేయులు నాయక్ నల్లగుట్ట వీధి, దేవరకొండ పవన్ కుమార్ జడలయ్య మఠము, సాకే సూరి ఏటిగడ్డ వీధి, అదేవిధంగా ఆదినారాయణ కూడా ఏటిగడ్డకు చెందిన వాళ్ళు. వీళ్ళంతా కూర్చొని అక్కడ గంజాయి వాళ్ళ చేతుల్లో పెట్టుకొని అమ్ముతుంటే పట్టుకోవడం జరిగింది. వారిలో ఆంజనేయులు, పవన్ కుమార్, సూరి అనే వాళ్ళు అనంతపురం నుంచి గంజాయి తెచ్చుకొని ఈ విధంగా పొట్లాలు చేసుకొని కదిరి టౌన్లో రెండు వందల రూపాయలకు తాగేవారికి అమ్ముతున్నారని మాకు తెలిసింది. ఆదినారాయణ వ్యక్తి తాగేదానికి కొనుక్కోవడానికి అక్కడ వచ్చారు. అతను కూడా గంజాయి తాగుతున్నారు తెలిసింది. వీరిని విచారించగా వీరంతా కూడా కదిరి పట్టణంలో పులి అలియాస్ వంశీ, రాజు, సూరి, దేవా, సోము, మౌలి, షబ్బీర్, సాకేత్ మరియు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉండే లోకేష్, వీళ్ళందరూ కూడా వీరి యొక్క పర్మనెంట్ కస్టమర్స్. అంటే వీళ్ళు అనంతపురం పోయి తీసుకురావడము, ఈ విధంగా పొట్లాలు చేసి అమ్మడము చేస్తున్నారు తెలిసింది. ఈ విధంగా రాబడిన సమాచారం మేరకు వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమనగా, ఎవరైనా కదిరిలో కానీ కదిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఈ విధంగా గంజాయి అమ్మినా గంజాయి సేవించినా కూడా ఆ సమాచారం ఇస్తే వారి పేర్లు గోప్యంగా ఉండి ఆ అమ్మే వారిపైన మరియు తాగే వారి మీద కూడా కఠిన చర్య తీసుకుంటాం. ఈ నలుగురిని రిమాండ్ చేస్తాం. ఎవరైతే వాళ్ళ మా విచారణలో వాళ్ళ దగ్గర కొంటున్నారని తెలిందో ఆ పది మందిని కూడా తొందరలో అరెస్ట్ చేస్తాం.
ఎంతమంది సార్? మొత్తం నలుగురు. బయట ఒకటి ఉంది, అది కూడా తీద్దాం. కేసులు ఉన్నాయి. అయితే నిరంతరం నిఘా ఉంచాలనే ఉద్దేశంతో వీళ్ళ మీద ఉండే కేసులతో పాటు బైండ్ ఓవర్ వేయడం కూడా జరిగింది. నిరంతరం నిఘా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రులను కూడా పిలిచి, మాకంటే కూడా వాళ్ళ తల్లిదండ్రులు ముఖ్యంగా తెలుస్తుంది ఇంట్లో అబ్బాయి గురించి. మా దగ్గరకు వచ్చేదానికి సమాచారం లేట్ అవుతుంది. వాళ్ళు రోజు చూస్తుంటారు కాబట్టి ఏ రోజైనా సరే అనుమానం వస్తే వెంటనే తక్షణమే మాకు చెప్తే దానికి తగిన చర్య తీసుకుంటాం. దాని గురించి వాళ్ళ తల్లిదండ్రులను కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళకు కూడా అవేర్నెస్ కలగజేసి అటువంటి ఏదైనా ఉంటే తక్షణమే మా దృష్టికి తెస్తే, ఒకవేళ అతను మానలేకపోతే కూడా ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన డీ అడిక్షన్ సెంటర్లోకి వీళ్ళని పంపించి మార్పు తీసుకొచ్చే దిశలో పనిచేస్తున్నాం. విజ్ఞప్తి, వాళ్ళు కనుక మానలేకపోతే మాత్రం మా దృష్టికి తల్లిదండ్రులు కానీ వాళ్ళ యొక్క శ్రేయోభిలాషులు కానీ మాకు తెస్తే వాళ్ళని de addiction de addiction centres పంపించి మార్పు దిశగా ప్రయత్నం చేస్తాం.
ఇది పోటీ ఉంటుంది సార్. వాళ్ళు ముందు వాళ్ళు చేసుకుంటే వాళ్ళు వెలిగించాలి. ముందు వీళ్ళకి ఇచ్చేసి వాళ్ళు
ఆ పోటీ ప్రపంచంలోనే సార్.
అది వాళ్ళు పట్టుకురండి, కుర్చీలు వేసుకుంటారు, తీసుకురండి.
వాళ్ళ నలుగురు తీసుకురా జగీర్.
ఇట్లా వందల రూపాయలు. ఇవి ఎక్కడి నుంచి తెస్తారంటే అనంతపురం నుంచి తీసుకొస్తారు. అనంతపురంలో టీవీ టవర్ దగ్గర నుంచి తొందరలో వాళ్ళని కూడా పట్టుకుంటారు, దీన్ని సప్లై చేసేవాళ్ళు.
సమక్షంలో కూడా గతంలో కొన్నిసార్లు కౌన్సిలింగ్ కూడా చేశాము. డిఎస్పీ సార్ చేశాము. బహుశా ఈ రోజు కూడా మళ్ళీ ఒకసారి అందరి సమక్షంలో వాళ్ళకు ఒక అవగాహన ఉంటుందని చెప్పేసి పిలిపించడం జరిగింది. వాళ్ళ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాం. నిరంతరం వాళ్ళ మీద వాచ్ చేస్తా ఉన్నాం. వాళ్ళు ఎటువంటి తప్పు చేయకోకుండా జాగ్రత్త తీసుకుంటాం.